ప్రతి ఉదయం ప్రభువుతో ప్రారంభం అనే ఈ కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలందరికీ క్రీస్తు యేసు నామములో శుభములు తెలియజేస్తున్నాను. ఎన్నోసార్లు మన జీవితంలో ఎన్నో ఇరుకులు, ఇబ్బందులు, బాధలు పడుతున్న మనల్ని దేవుడు తన మాటల చేత బలపరుస్తూ ఉంటారు. అయితే ఈ ఉదయకాలం దేవుని సన్నిధిలోకి వచ్చిన మనమందరము కూడా జ్ఞాపకం ఉంచుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎప్పుడు కూడా దేవుడు మనల్ని మర్చిపోలేదు, ఎప్పుడు కూడా దేవుడు మనల్ని విడిచిపెట్టలేదు. పరిస్థితులు అనుకూలంగా ఉంటే అందరూ మనల్ని ప్రేమిస్తారు. పరిస్థితులు వ్యతిరేకముగా ఉంటే కొందరు వ్యక్తులు మనకు దూరం అయిపోతారు. వారి లాభాన్ని, వారి సంతోషాన్ని వారు చూసుకొని మనల్ని మర్చిపోతారు. కానీ మన దేవుడు నేను ఎప్పుడూ నిన్ను మరిచిపోలేదు అని మనతో చెప్తూ ఉన్నాడు. ఆ వచనం మనం గమనిస్తే బైబిల్ గ్రంథంలో యెషయా గ్రంథము 44వ అధ్యాయము 21వ వచనం చదివితే, యాకోబు, ఇశ్రాయేలు, వీటిని జ్ఞాపకము చేసుకొనుము, నీవు నా సేవకుడువు, నేను నిన్ను నిర్మించి తిని. ఇశ్రాయేలు, నీవు నా సేవకుడివై ఉన్నావు, నేను నిన్ను మరిచిపోజాలను. అంటే దేవుడు నిన్ను నేను మరిచిపోలేదు అని ఒక మట్టి మనిషితో మాట్లాడుతున్నాడు. మట్టి మనుషులైన మనము దేవుడు జ్ఞాపకం చేసుకోవడానికి ఏ పాటి వారము? దేవుడు మహోన్నతుడు, మనము మట్టి వారము. అయినప్పటికీ దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకుంటూ ఆయన మన మీద దృష్టి నిలిపి మనల్ని ప్రతిదినము కాపాడుతూ వస్తున్నాడు. అయితే ఒకవేళ నీవు నేను మరిచిపోయి దేవుణ్ణి విడిచిపెట్టి ఎక్కడికో వెళ్ళిపోయి లోకంలో ఉన్న వాటి కోసం తిరుగుతున్నామేమో, ఇప్పుడు ఈ ఉదయకాలం దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నేను నిన్ను మరిచిపోజాలను అని మాట్లాడుతున్నాడు. మరి అంతగా మనల్ని ప్రేమిస్తున్న ఆ తండ్రి, అంతగా మనల్ని ప్రేమిస్తున్న దేవుడు మరి మనల్ని పిలుస్తుండగా మనం వెన్నుచూపి లోకం వైపు పరుగులు తీస్తే మనం చాలా నష్టపోతాం. దీవెనకరముగాను ఆశీర్వాదకరంగాను సాగాల్సిన మన జీవితాలు దేవుణ్ణి మర్చిపోయి దేవుణ్ణి విడిచిపెట్టి ఏమీ సాధించేది లేదు. కాబట్టి ఒకవేళ మనము మరి ఒకసారి దేవుని పాదాలు పట్టుకోవడానికి దేవుడు అవకాశం ఇచ్చాడేమో, ఈ మాటలతో నాతో ఏకీభవించి ఒకసారి ప్రార్థన చేద్దామా? సర్వశక్తి కలిగిన మా కన్న తండ్రి, మమ్మల్ని మరిచిపోని మమ్మల్ని విడిచిపెట్టని నిన్ను మేము ఒకవేళ విడిచిపెట్టామేమో, మరిచిపోయామేమో, నా తండ్రి, ఇక ఎన్నడూ నీకు దూరం కామని ఈ ఉదయకాలం నీతో మేము ప్రార్థిస్తున్నాం, నిన్ను వేడుకుంటున్నాం. మమ్మల్ని విడిచిపెట్టొద్దు, మమ్మల్ని మాకు దూరము కావద్దు, మమ్మల్ని ఎన్నడూ నువ్వు మరిచిపోజాలని గొప్ప దేవుడు అని మాకు తెలిసింది, అర్థమయ్యింది. ఇక ఎన్నడూ నీకు దూరము కామని నేను కానీ లైవ్లో ఉన్నవారు కానీ ప్రతి ఒక్కరము నీ అందు అపారమైన విశ్వాసం కలిగి విశ్వాసము ద్వారా అనేక ఆశీర్వాదాలు పొంది దీవెనకరమైన జీవితాలు అనుభవించినట్లుగా మా ఎడల నీ కృప మెండుగా అనుగ్రహించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు.